అవ్వ ఇయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో అది అత్తగారిల్లే బిడ్డో బతుకు కత్తి మీది సాము బిడ్డ జర్రయాదీల కోవే యాదీలా అడుగు అడుగుబెడుతున్న దత్తోరిల్లు జర్ర ఓపిక తెచ్చుకోబిడ్డో అడ బతకాలి నూరెల్లో అత్త మామరు కాదు ఆడి ఉంటారు ఆడి బిడ్డాలంటే అర్ధమూడంటారు ఆడి బిడ్డాలంటే అర్ధం ఊడంటారు అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే నీకు వాళ్ళతో పోటొద్దు బిడ్ ఆడ వయ్యలుంటరే బిడ్డ జర్రయాదీలా జర్ర యాదీలా జర్రయాదీలుంచుకోవి బిట్టు అడుగుబెడుతున్నదత్తూరి జర్ర ఓపిక తెచ్చుకోబిట్టు పదకాలి నిండా నూరెళ్ళు